ఈ రోజుల్లో సోషల్ మీడియా ట్రెండ్ ఎలా ఉంది? ఒక్క రాత్రిలో ఎంత మార్పు వచ్చి పగలవుతుంది. ఇదే సోషల్ మీడియాలో స్టార్లు ఉదయిస్తున్నారు. కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్గా ఉండి ఫేమస్ అయ్యి లక్షలాది మంది ఫాలోవర్లను సంపాదించుకున్న mallikarjuna mutya ఎవరు? ఇంత చిన్న వయసులోనే ఇదంతా ఎలా సాధ్యమైందో పూర్తిగా తెలుసుకుందాం. అవును, మనతో ఉన్నవారు షాకవ్వాలి. వాళ్ళు ఎలా మారిపోయారో, ఇది సాధ్యమేనా అని ప్రజలు నోరు మూస్కొని నిలబడతారు. మనవాళ్ళు తమకు ఏదైనా మంచి చేసినా, లేదా ప్రవచించే స్వామీజీలు లేదా అద్భుత పురుషులు అలాంటిదేదైనా చేసినా, అది విజయవంతమైనా వారు తలలు పైకెత్తి నడుస్తారు. కేవలం 20-25 ఏళ్ల యువకుడికి లభించిన ప్రజాదరణ, అతని మద్దతు, అతని వైఖరి, ప్రజలు అతని పట్ల చూపిన భక్తి, గౌరవం వావ్ అనిపించకుండా ఉండలేరు. మీరు 3 లేదా 4 రోజులుగా ఏదైనా సోషల్ మీడియాను చూస్తే వార్తలు అతని గురించే. యాదగిరి జిల్లా షాహాపూర్లోని మొహల్లా రోజాలోని ఒక చిన్న పట్టణానికి చెందిన మల్లికార్జున ఉత్తర కన్నడ. mallikarjuna mutya ప్రజలకు ప్రత్యేకమైనవాడు. అద్భుతాలు చేసేవారిగా ప్రజలు నమ్మేవారిని, నడిచే దేవుళ్లను ప్రేమ, గౌరవంతో ముత్యాలు అని పిలుస్తారు. కాబట్టి దాదాపు 20-25 సంవత్సరాల వయసు గల యువకుడికి ఆ గౌరవం లభించటం అంత సులభం కాదు. ఎందుకంటే mallikarjuna mutya తండ్రి హనుమంతురాయి ముత్య తెరపైకి వచ్చాడు. అవును, హనుమంతురాయ ముత్య ప్రవచనాలతో పాటు తన వద్దకు వచ్చే ప్రజలను ఓదార్చటంలో చాలా ఖ్యాతిని కలిగి ఉన్నాడు. రెండవ కుమారుడు mallikarjuna mutya మరణం తర్వాత తన తండ్రి మార్గాన్ని అనుసరించాడు. భవిష్యత్తును అంచనా వేయటం ద్వారా కష్టమని చెప్పిన వారికి ప్రతిస్పందించాడు. మరియు ఇప్పుడు అతను తండ్రిలాగే పెరిగాడు.